Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కోసం విజయవాడ సిటీకి దగ్గరగా తక్కువ బడ్జెట్లో ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. సో ఆల్మోస్ట్ 6 ఎకరం ల్యాండ్ అండి, మనకి దగ్గర దగ్గర కోటి రూపాయల వాల్యూకి వచ్చేస్తుంది. సో ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు రేటు కూడా తగ్గించారు. మెయిన్ రోడ్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీరు చూస్తే కనుక ఈ ప్రాపర్టీ మనకు సేల్కి వచ్చిన ల్యాండ్ మొత్తం 47 సెంట్ల ల్యాండ్ అనేది ఇది. సో దగ్గరగా మనకి హౌసెస్ కూడా ఉన్నాయి. ఇది మెయిన్ రోడ్ అనమాట. విజయవాడ కండ్రిగ నుంచి పాతపాడు వెళ్ళే రోడ్ అండి. సో విజయవాడ సిటీకి దగ్గరగా ఉంటుంది, విజయవాడ సిటీ కార్పొరేషన్కి. సో చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోన్ ఉంది. మీరు కమర్షియల్గా ఏదైనా ఇండస్ట్రీ పెట్టడానికి బాగుంటుంది, లేదా ప్లాట్స్గా డివైడ్ చేయడానికి బాగుంటుంది, అపార్ట్మెంట్స్గా కట్టడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా మీరు ఇన్వెస్ట్ చేయాలి, ఒక సిటీకి దగ్గరగా ఒక మంచి ల్యాండ్ అనుకునే వాళ్ళు కూడా ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. 1,08,00,000 రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో చాలా మంచి ఆఫర్ సేల్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇక్కడ అరెకరం తక్కువలో తక్కువ 1,50,00,000 రూపాయల పైనే సేల్ చేస్తున్నారు. రీసెంట్గా కూడా ఈ విధంగా సేల్ అయినాయి. మీరు ఇక్కడ ఒకసారి ఎంక్వైరీ చేయొచ్చండి. సో ఈ ప్రైస్ అనేది మీకు రీజనబుల్ అనిపిస్తే తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 10 కిలోమీటర్ల దూరంలో, నున్న పవర్ గ్రిడ్ నుంచి సుమారుగా 6 కిలోమీటర్ల దూరంలో, అంబాపురానికి ఉడా కాలనీకి అదేవిధంగా సింగనగర్ నుంచి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. సో నున్నకి కండ్రికకి మధ్యలో ఉండే పాతపాడు విలేజ్ అనమాట. సో ఈ ఏరియా గురించి మీకు ఐడియా ఉండి ఈ ఏరియాలో మీకు ఇన్వెస్ట్మెంట్ కోసం ల్యాండ్ చూస్తున్నాం అనుకుంటే కనుక తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి ఇందులో మీకు యాడ్ నెంబర్ ఉందండి. ఈ యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా అరేంజ్ చేస్తారండి. ఆక్షన్ టైం తక్కువ ఉంది కాబట్టి వెంటనే చూసి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయండి. సో పార్టిసిపేట్ చేయాలనుకుంటే ప్రాపర్టీ వాల్యూకి 10% అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలి. సో ఆక్షన్లో విన్ అయితే కనుక ప్రాపర్టీ ఎక్కడికైతే ఇంక్రీజ్ అవుతుందో ఆ వాల్యూకి 25% అమౌంట్ అనేది రెడీగా ఉండాలి. రిమైనింగ్ అమౌంట్ కట్టడానికి 15 రోజులు టైం ఉంటుందండి. సో ఈ విధంగా ఆక్షన్ ప్రొసీజర్ ఉంటుంది కాబట్టి మీకు ఏ డౌట్ ఉన్నా కూడా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.